ఇడ్లీ పిండి మిగిలితే ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకొని దోశలాగా వేద్దాంలే పిల్లలకి అని చెప్పేసి ఇలాగైతే పెట్టేశాను. 2 దోశలు అయితే వస్తాయి. ఇంకా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయండి.
మన సైడు ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా వేరువేరుగా గ్రైండ్ చేసుకుంటాం కదా, ఇక్కడైతే ఒకే పిండితో ఇడ్లీ దోశలు అయితే వేసుకుంటారు. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి.
ఇంకా చట్నీ వచ్చేసి పల్లీ చట్నీ అయితే చేశాను.
ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇంకా దావత్ వాళ్ళ బిర్యానీ కిట్ అయితే తీసుకున్నాను. నేనైతే తీసుకోలేదండి, నిన్న రిలయన్స్కి వెళ్ళాం కదా, తనైతే తీసుకుంది. ఇంకా నాకు కూడా ఒక ప్యాకెట్ అయితే తీసుకుంది, వద్దన్నా కానీ సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశాను అండి. బిర్యానీ రాని వాళ్ళకి పర్ఫెక్ట్గా కుదిరిద్దండి, ఇలాగైతే చేయండి. ఇందులోకైతే ఏమేమి వచ్చాయనేది మీతో అయితే షేర్ చేస్తున్నాను. రైస్ అయితే పావు కిలో ఉంటాయండి రైస్. ఇంకా ఈ మసాలా ప్యాకెట్, ఈ వైట్ది కూడా మసాలా ప్యాకెటే అండి. ఇంకా హోల్ గరం మసాలా అయితే ఇచ్చారు. ఇంకా ఇక్కడైతే క్లియర్గా దీని మీద అయితే రాసింది ఎలా యూజ్ చేయాలి ఏంటనేది చూసుకొని చేయండి. నేనైతే రైస్ ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను. రైస్ అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలంట. రైస్ ఉడికించేటప్పుడు అయితే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంక నేనైతే ఇది చూసారా, పావు కిలో అయితే ఉన్నాయి, ఒక గ్లాస్ అయితే అయ్యాయండి రైస్. ఇంకా గ్లాస్ రైస్ వేసుకొని నేనైతే ఇంకొంచెం రైస్ అయితే ఎక్కువ వేసుకున్నాను. ఇవైతే శుభ్రంగా వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలంట. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి 200 గ్రాములు చికెన్ అయితే తీసుకున్నానండి. నేను శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. స్పైసీ తగ్గట్టు కారం, ఉప్పు, పసుపు, 2 టేబుల్ స్పూన్లు పెరుగు అయితే వేసుకున్నాను అండి. ఇంకా అన్ని మసాలాలు వచ్చాయి కానీ చికెన్కి అయితే ఇలా పట్టిస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇలాగా చికెన్కి మ్యాగ్నేట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించుకొని ఒక సైడ్ వచ్చేసి రైస్ ఉడికించుకోవడానికి వాటర్ అయితే పెట్టేశానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ ఉడికించుకోవడానికి ఇంకా పెద్ద బౌలే పెట్టేసుకున్నాను. ఇంకా రైస్లోకి నేనైతే స్పైసెస్ ఇచ్చారు కదా, అవైతే వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కర్రీ కోసం అదే చికెన్ ఉడికించుకోవడానికి 2 టేబుల్ స్పూన్ నూనె, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. అటు రైస్ ఉడికించుకోవడానికి పెట్టేసుకున్నాం కదా, అందులోకి కొంచెం ఆయిల్, బిర్యానీ స్పైసెస్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. వాటర్ని మరిగించుకోవాలండి. ఇంకా ఇక్కడైతే నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి అయితే కరిగింది. ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకోవాలండి. ఈ ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి.
నేను ఫస్ట్లో ఈ ప్యాకెట్లో ఉంది ఫ్రైడ్ ఆనియన్స్ అనుకున్నాను, కాదండి ఇది కూడా మసాలానే. స్మెల్ అయితే చూస్తున్నాను నేను. ఇంకా ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్ వచ్చాయి. కొంచెం బిర్యానీ పైన మ్యాగ్నేట్ చేసుకోవడానికి కొంచెం అయితే తీసి పక్కన అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చూడండి మంచి గోల్డెన్ కలర్లో వచ్చాయి. ఇంకా ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు ఇందులో మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకొని ఆయిల్లో కలిసేలా కలుపుకొని చికెన్ అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
చెప్పండి.
మా పెద్దబాబు ఒక వీడియోలో చూసారంట, అదైతే ట్రై చేస్తున్నాను పుదీనా ఇలా చేయాలని చెప్పేసి.
వావ్, वैसा करना
చూడండి మీరు కూడా.
हाँ, देख पहले इसे सामने वाले हॉल में रखो, नीचे हाथ लगा को तो खींचना।
वो
देखिए खाली हो गया।
क्या पानी आते सर्दी से।
कहीं तो।
ఇంకా ఇక్కడైతే చికెన్ అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చికెన్ నుంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇంకా ఇక్కడైతే వాటర్ అయితే మరుగుతున్నాయి. నానబెట్టేసుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలండి. ఈ బాస్మతి రైస్ ఉడుకుతున్నాయి కదా, అప్పుడైతే మంచి స్మెల్ అయితే వచ్చిందండి. నార్మల్గా మేము ఉడికించుకుంటాం అన్నీ స్పైసెస్ వేసి, స్మెల్ అనేది కొంచెం తక్కువ కదా, ఇదైతే మంచి స్మెల్ అనిపించింది నాకైతే రైస్ ఉడికేటప్పుడు. ఇంకా పుదీనా అయితే చూడండి మా పెద్దబాబు అయితే చేశాడు. ఇంకా చికెన్ అయితే ఉడికింది కదా, ఇందులోకి మసాలాలు అయితే వేసుకోవాలి. ఈ మసాలాలు ప్యాక్ ఓపెన్ చేసేటప్పుడు కొంచెం లైట్ స్మెల్ లాగా, అదొక స్మెల్ పచ్చళ్ళు ఉంటాయి కదా అట్లా వచ్చింది. కానీ ఉడికించుకున్న తర్వాత స్మెల్ అనేది లేదండి, బాగానే ఉంది. ఇంకా చికెన్లో కలిసేలాగైతే కలుపుకోవాలి. బిర్యానీ రాని వాళ్ళే ఇదైతే ట్రై చేయండి, వచ్చిన వాళ్ళకి అంతగా నచ్చదు అనుకుంటున్నాను నేను. టేస్ట్ అయితే బాగానే ఉందిలేండి. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర పుదీనా అయితే వేసుకోవాలి. ఇలా చికెన్లో కలిసేలా కలుపుకోవాలి. ఎందుకంటే మేము మసాలాలు వేసుకొని బాగా చేసుకుంటే అదొక ఇది కదా అలవాటు అయిన వాళ్ళకి. ఇలా ప్యాకెట్ తెచ్చుకొని చేయాలంటే అసలు చేయబుద్ధి కాదు. నాకైతే అసలు వద్దని నేను తీసుకోలేదు, తను తీసుకుంది నా కోసం. సరే చేద్దాం ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పేసి ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా నేనైతే కొంచెం చికెన్ అయితే ఇలాగైతే కింద పెట్టేసుకుంటున్నాను. ఉడికించుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, ఇదైతే రైస్ అంతా వేసుకుంటున్నాను అండి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నారనుకుంటే 2 లేయర్లు అయితే వేసుకోండి. నేను కొంచెం తక్కువ క్వాంటిటీనే కదా, అందుకని ఒకేసారి రైస్ వేసుకుంటున్నాను. ఇలా రైస్ వేసుకున్న తర్వాత తీసి పెట్టేసుకున్న చికెన్ని కూడా వేసుకోవాలండి. ఇలాగా సెర్చ్ చేసుకొని ఇందులోకి కొత్తిమీర పుదీనా అయితే వేసుకోవాలి పైన.
అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇంక నేనైతే కరిగించకుండా ఇలాగే వేస్తున్నాను. ఇంకా పెనం పెట్టేసుకొని పెనం వేడైన తర్వాత ఈ బౌల్ పెట్టేసుకొని బౌల్ మీద ఇలా బరువు పెట్టేసుకొని సిమ్లో అయితే ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
ఈ బిర్యానీ
వెజిటేబుల్తో కానీ మటన్తో కానీ చికెన్తో కానీ ఎగ్తో కానీ దేంతో అయినా చేసుకోవచ్చండి. దాని మీద క్లియర్గా రాసి ఉంటుంది, చూసేయండి. ఇంకా అక్కడ వచ్చేసి చికెన్ కర్రీ కూడా చేసేసాను. బిర్యానీ చూసారా, చాలా సాఫ్ట్గా అయితే ఉడికిందండి చికెన్. టేస్ట్ కూడా చాలా బాగుంది. బిర్యానీ రైస్ కూడా చాలా బాగా కుదిరింది. మీకు కూడా కావాలి అనుకుంటే ఇవైతే సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, ఒకసారి అయితే తీసుకోండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay.